ఏంది బోండం ఇవాళంతా నెరిగిల పడ్డట్టున్నావు?
ఎండ బాగా కొట్టింది ఇవరిదాకా, పొద్దున్న వచ్చినాం కదా, అంతా పానం అంతా నిలబడ్డట్టు అవుతుంది.
ఇక ఈ గెటప్తో నన్ను పోతే బస్ స్టాండ్లో అంటే అడ్డం పడతారు కావచ్చు, కొద్దిగా మేకప్ వేసుకోవాలి.
అగో డ్రెస్ చేంజ్ చేసినావా?
మరి చేయకపోతే గిట్లనే పోమంటావా ఏంది బస్ స్టాండ్కి?
ఓ మ్యాచ్ షూట్ అయిపోయిందా? అయిపోయిందా?
అయిపోయింది కదా మహేష్ షూటు, ఇక అయిపోయింది కాబట్టి డ్రెస్ చేంజ్ చేసుకున్నా. ఇక మరి అదే చీరతో పోయింది అనుకో, ఇదేదో పిచ్చిదని అటే పరిశాన్ అవుతారు.
ఇక అయిపోయింది, ఇంటికి పోతాను.
నా సామాన్ అంతా చదువుకున్నా.
ఇంత చల్ల పోతే తాగుదాము, పోదాం.
చల్లగా ఉన్నా ఇప్పుడే కుడి తాగినట్టు షాయ తాగుతుంది, ఇంకా నీకు మళ్ళీ ఎందుకు సల్లా ఏడవద్దు.
చాయ్ తాగు, చాయ్.
అది ఇప్పటికే ఫ్యామిలీ ప్యాక్ వచ్చింది, ఫ్యామిలీ ప్యాక్.
ఏం చేయాలా మరి, తగ్గుతలేదు, ప్రయత్నం అయితే చేస్తానా.
నువ్వు ఏ ప్రయత్నం చేతలేవు బోండవు, కాకపోతే తినే ప్రయత్నం చేస్తావు కదా.
వాస్తవం ఇది కరెక్ట్ చెప్పింది.
ఇగో ఎవరైనా ప్రయత్నం చేస్తే తగ్గుతారు, ఈయనేం చేస్తాడు ప్రయత్నం చేస్తే ఇంప్రూవ్ అవుతాడు, ఇంప్రూవ్. ఇంకా
కాకపోతే ఇది ఉంటే అందంగా లేదా మీరే చెప్పారు.
ఏమందంగా ఉన్నాడు, మందంగా ఉన్నాడు, అందంగా ఉన్నాడా? ఇవాళ అయితే నాశనం చేసిండు. ఉడకపోసి ఉడకపోసి మంచిగా రెస్ట్ దొరికింది.
rajini చెప్పింది కాబట్టి ఈ కాంచి ఖచ్చితంగా కొంచెం కవర్ చేద్దామని చూస్తా.
అంటే అంటే ఇట్లా లోపలికి అనుకోనా?
ఎట్లా
అబ్బాయి ఇలా అయితే ఏం ఏం పూసినా మొత్తం అంతా ఇలా న్యాచురల్ న్యాచురల్ అని గింత కూడా పౌడర్ కూడా వేసుకొని ఇలా ఎట్లున్నంత ఎట్లున్నులా చెప్పురు మీరే.
ఏమైంది, ఎంతసేపు పూస్తావు? కానీ ఇప్పుడు మేకప్ వేసినావా, మేకప్ తీసినావా?
ఇంకెయ్యలేదు తీయలేదు, దాన్నే ఇంప్రూవ్ చేద్దామని చూస్తున్నా. మేకప్ ఇది పౌడరు,
ఏంటిది ఇది?
ఏది లిప్స్టిక్ బాగుంటావు, ఇది ఐబ్రో పెన్సిల్. నీకు లిప్స్టిక్ పెట్టండి బాగుండవు.
చీ, నాకు అద్దు అద్దు. అయ్యా మాకు అద్దు.
ఇగో హీరో సినిమాలో సీరియళ్ళలో పెట్టుకుంటారు చూడు, పెట్టుకుంటారు.
సీరియల్లో పెడతారన్నా? పెట్టుకుంటారు.
ఇక కింది పేదకు పెట్టుకో బాగున్నావు, ఒక్కటి పెట్టుకో, కొంచెం పెట్టుకో
చీ నాకు అద్దు. చీ అంత మొగలు పెట్టుకోదు కదా.
అంటారు. రాజ్యాంగంలో ఏమన్నా రాసి ఉందా పెట్టుకోవద్దని? ఇవాళ అయితే అబ్బాయి ఏమన్నా ఏడిపించినా మొత్తం నన్ను ఏడిపించి ఏడిపించి చంపిరు ఇవాళ.
కానీ ఏ ముచ్చట ఆ ముచ్చట చెప్పాలి, rajini మాత్రం సెంటిమెంట్లో మంచిగా చేసింది, ఇవరిదాకా బాగా చేసింది.
ఇవాళ వీడియో ఎట్లున్నది తెలుసా?
టైంకి వస్తుందా?
టైంకి వస్తుంది, టైం ఉంటుంది, అన్నీ ఉంటాయి, బాగా చేస్తుంది. కొంచెం డైలాగ్స్ అవి కూడా
ఇలా చేసింది ఎట్లున్నది?
ఇవాళ చేసింది బాగున్నది.
ఇవాళ చేసిన వీడియో మేము చెప్పాం, రిలీజ్ అయినాక ఒకసారి మీరు చూడుర్రి. ఈ దరిద్రుడు నన్ను ఇవాళ ఎంత టార్చర్ చేసిండు ఎరికేనా?
ఏ ఛానల్ వస్తుంది?
MaaTelangana Muchatlu A to Z ఛానల్లో ప్రతి వారానికి rajini Prasad కాంబినేషన్లో మంచి sentiment, emotional, comedy short films ప్రతి వారంలో ఒక రోజు వస్తుంది.
A to Z.
అది ఏ వారం ఏందనేది ఇంకా మనం డిసైడ్ కావాలి.
ఆహా.
మరి బుధవారమా శుక్రవారమా?
బుధవారమే.
అయితే బుధవారం బుధవారం అయితే తప్పకుండా చూడుర్రి.
బుధవారం నీకు ఏమేం లేవు కదా,
బుధవారం షూట్ అవుతుంది.
మరి రిలీజ్ అన్నాడు మనది శుక్రవారం అన్న శనివారం
శుక్రవారం అన్నా శనివారం అన్నా.
నీకు బుధవారం ఏం లేవు కదా పర్మనెంట్ వేరే ఛానల్లో.
అన్న. ఏంటి ఏం లేవు?
మళ్ళీ వేరే ఛానల్లా?
ఏ లేదు, బుధవారం మనకే, బుధవారం మనకే అన్న.
ఏ ఎందుకు ఏదన్నా ఉన్నా కూడా ఈయనకి ఇచ్చేయాలి డేట్, తప్పది
బుధవారం మనకే కదా.
ఉమ్,
మనకే.
ఏది ఏమైనా మంచి రోజు.
ఏం లేదు, వీళ్ళు నన్ను ఎందుకు రమ్మంటారు తెలుసా?
ఉమ్,
ఏడిపియ్యడానికే. ఇవాళ పొద్దుటి నుంచి ఏడిపించిండు, బుత్తంతసేపు అట్లా ఏదో
ఉమ్,
కానీ నిజంగా బాగా పొద్దున కొంచెం తినిపించిన సెంటిమెంట్ కొద్దీ,
రెండు బుక్కలంత బుద్ధ పెట్టిండు.
ఉమ్,
అంటే ప్రేమ. ఇక తర్వాత ఏడిపించిన అంటే బాగా ఏడిచింది.
ఉమ్.
నాకే కొంచెం బాధ అనిపించింది.
మరి ఎందుకు ఏడిపించినావు?
అంటే
ఎందుకా చేసుకున్నది చేదైంది, ఉంచుకున్నది మోసైంది.
ఉమ్, ఉమ్.
ఈ పర్సనాలిటీకి ఇంకొకటి
అబ్బో, ఆ టైటిల్ వేములవాడ సినిమా టైటిల్ అది పెడితే మనం బతకనియ్యాడు.
టైటిల్ కాదు, అట్లున్నది ఇప్పుడు పరిస్థితి చెప్తున్నా.
ఆ,
నేనేమో
ఇప్పుడు
గదే.
చేదైనా చేసుకున్నదాన్ని, ఓ దాని మాయల పడ్డడు, నన్ను నాశనం చేసిండు, పొట్టు పొట్టు లొల్లి, తిట్టుడు కొట్టుడు, ఇక గిట్ల
ఉమ్.
బాగుంది స్టోరీ మాత్రం బాగుంది.
చేసిండు.
ఖచ్చితంగా 100% మీకు నచ్చుతుంది.
కేవలం ఇది పార్ట్ 1, ఇంకా 2, 3, 4 రిలీజ్ అవుతాయి చూడుర్రి. మీరు ఆ వీడియోలు చూసినాక ఏమంటారు తెలుసా? అయినను సావ కొట్టుర్రు అంటారు, ఊకొని కూడా ఊకోరు, అట్లుంటది.
ఇప్పటివరకు అలాంటి నెగిటివ్ వీడియోస్ ఏమో చేయలేదు.
ఏ ఇప్పుడు కలత్తది ఇక నెగిటివ్ చేయాలంటే.
చేసిన చేయలేదు. ఇప్పుడు చేస్తా. అంటే నాకు ఇంకొక లవర్ ఉంటుందట, ఆమె దగ్గరికి పోయి ఈమెను
ఒకసారి చూడుర్రి, లవర్ అనగానే ఆ కళ్ళల్లో సంతోషం, మా బోండం కళ్ళల్లో.
ఒక మంచి ఆర్టిస్ట్ని చూడాలి దానికి, ఆ క్యారెక్టర్కి.
మంచి మంచి ఆర్టిస్ట్ కావాలి.
అంటే మంచి అంటే ఎట్లా బోండం?
అంటే అందంగా ఉండాలి, ప్లస్ నటన ఉండాలి, ప్లస్ చూసే ప్రేక్షకులకు కూడా కొంచెం సేపు మెప్పియాలి.
మందంగా ఉండాలి, మెప్పియాలి వాళ్ళందరినీ, మీ అందరినీ
అట్లా
మెప్పియాలి అట్లా.
మెప్పియాలి.
ఆ విధంగా ఉండాలి.
అత్తదుల్లా చూడు, ఆ అందమైన మెప్పించి మిమ్మల్ని అందరిని ఒప్పించే ఆర్టిస్ట్ ఎవరో ఒకసారి మీరు గెజ్ చేయర్రి.
ఉమ్.
పార్ట్ 2లో వస్తుంది, ఇంట్లో రాదు, ఎందుకంటే ఇప్పుడు రివీల్ చేస్తలేము ఆ క్యారెక్టర్ని.
ఇది పార్ట్ 1 కదా,
పార్ట్ 2లో వస్తుంది, ఇది పార్ట్ 1 పార్ట్ 2లో వస్తుంది.
ఇది పార్ట్ 1.
మహేష్ షూట్ అనగానే రాత్రి ఏం చేసిన, రాత్రి కాస్ట్యూమ్స్ చదువుకున్నా పెట్టుకున్నా. తెల్లారంగా రజని 7:30కే రావాలన్నాడు, 7:30కి 7 ఉండాలని చెప్పి రాత్రి 8 గంటలకే 9 గంటలకే షూట్ అయిపోయినాక వచ్చిన కాస్ట్యూమ్స్ చదువుకున్నా అందులో పెట్టుకున్నా. తెల్లారు లేచి ఫ్రెష్ అప్ అయి బ్యాగ్ పట్టుకున్నది.
పొద్దునే వస్తావుగా నువ్వు ఎప్పుడైనా. నేను ప్రసాద్ అన్నకు ఫోన్ చేసి ఆ,
ఎప్పుడైనా పొద్దున్నే, కానీ నిన్న నైట్ లేట్ అయింది. ఇక నిన్న పాపం ప్రసాద్ కూడా అన్నాడు, ఇవాళ 7:30కే రా కన్నా పోదామన్నాడు.
ఆ.
బోండం నాతోని కాదు 8:30 వరకు అవుతుందా వాడు అని చెప్పిరా.
నేను ప్రసాద్ అన్నతోటి 7:30 అనగా నేను నవ్విండు, ఆమె వస్తుంది అన్న అని.
నేను అదే చెప్పినా కాదు, ఇప్పుడు నీకు డైరెక్ట్ మన లెక్క బస్సులు ఉంటేనే నువ్వు తొందర వస్తావు.
అంటే నువ్వు ఎట్లా నవ్వినావు?
ఇప్పుడు మహేష్ అన్న నేను లేపాలి, బండి మీద తీసుకురావాలి, హుజూరాబాద్లో దించాలి.
అవును అవును అదే
అవి అప్పటిదాకా నీకు ఇబ్బంది కదా. మా లెక్క నాకైంది అనుకో, ఏముంది బండి ఉంది వేసుకొని అత్త కేశపనకి పెడతా బస్సు ఎక్కేస్తా, నీకు ఇబ్బంది కదా.
అవును అంతే.
7:30 కంటే అన్న లేట్ అవుతుంది, ఒక అర్ధ గంట అటు ఇటు అవుతుంది అన్నానంటే లేదు లేదు టైంకి ఉంటా అంటే నీకు ఎటనే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తాను నేను కన్నా 7:30కి ఏముంది బోండం పోదంతే మెల్లగా 8:30 కన్నా అన్నగా చదువుకుంటలే అని చెప్పేసి అప్పుడు ఎక్కువ.
మనకు తొందర వచ్చినాం అనుకో తొందర చేసుకోవచ్చు అని బాధ అట్లా.
అవును.
ఇప్పుడు ఆ,
కాదుల్లా, రాత్రి షూట్ అయిపోయే వరకు ప్రతిరోజు లేట్ అవుతుంది.
ఉమ్,
ప్రొడ్యూసర్లు ఏమో తెల్లరంగా పొద్దున్న రారి రారి అని 7 గంటల వరకు ఉండమంటే నిద్ర లేక యోగి కళ్ళు చూడు ఎట్లా లోపలికి పోయినాయి.
ఉమ్,
ఆయన కూడా అర్థం చేసుకోరు. మా బోండంకి అయితే ఎన్ని రోజులు తిండి లేకున్నా గింత పెకులుతలేడు, గింత తగ్గుతలేడు. ఎన్ని రోజులు నిద్ర లేకున్నా ఏం లేదు. కాకపోతే సడిదయ్యి అయితే ముఖం గుంజుకపోయింది.
కొంచెం అయితే కూల్ వాటర్ ఎండకు బాగా తాగినాం కదా,
ఉమ్.
నీకు పడయి.
బాగా తాగేసరికి అది పల్లె మళ్ళీ థమ్స్అప్ తాగినాం. థమ్స్అప్ సరే.
థమ్స్ నువ్వు తాగవదని ఎట్లా తాగినావు?
కాదు, నీకు సడిది అసలే కోతి, అది కళ్ళు తాగితే ఎట్లుంటది, పిచ్చి పిచ్చి చేస్తుంది.
అవును.
నీకు అసలే సడిదైంది సల్లీల్లో తాగేసరికి.
ఇక ఫ్రెండ్ వచ్చిండు తాగమంటే ఇక ఆయన ఎందుకని ఇక తాగినా సడిది అయింది.
అదే మరి మేమన్నా షూట్లలో తాగుబోండం తాగుబోండం అంటే తాగవు.
ఇది ఎన్ని మూడో షూటా నువ్వు వచ్చుడు? నాలుగా?
ఈ ఛానల్కి 4 3 మూడో షూట్.
మూడో షూట్ ఎట్లా అనిపించింది మరి? ఇలా సంతోషం అనిపించిందా?
ఏం ఈడ రిస్క్ ఉండదు, మంచిగా నిమ్మలంగా చేసుకుంటాం, నిమ్మలంగా పోతాం.
ఆ.
మళ్ళీ మొదటిసారి విషయం ఏంటంటే ఇప్పుడు స్టోరీ ఏదో డైరెక్టర్ రైటర్ రాయలే, ఊట్కూరు మహేష్ అన్న.
ఆ.
అయ్యో మీ అందరికి ఒక ముచ్చట తెలుసా, ఇవాళ మేము చేసిన స్టోరీ నేను గింత డీప్గా ఉంటుంది అనుకోవాలి. అంటే చెప్పుడు కాదు, కాన్సెప్ట్ మంచిగా ఉంది, డైలాగులు కానీ స్క్రీన్ ప్లే కానీ కరెక్ట్ రాసిండు.
మంచిగా
ఇవాళ ప్రొడ్యూసర్ ఏవో camera cum director cum writer cum editor, ఒక యాక్టరే లేడు, అన్నీ ఉన్నాడు ఇవాళ. ఆయన అయితే మొత్తం చేసిండు ఇవాళనే.
ఇప్పుడు వచ్చే స్టోరీ అన్న
సుశీల కూడా ఉంటాయి ఇప్పుడు. సుశీల బాయ్.
సుశీల బాయ్.
సుశీల షూట్ చేసుకుని ఆమె క్యారెక్టర్ అయిపోతూనే పంపించింది, పాపం దూరం నుంచి వచ్చింది కదా,
ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ బస్సు దొరుకుతాయో దొరకాయో ఎండకని.
అటు మళ్ళీ బాగా ఇబ్బంది అవుతుంది. నెక్స్ట్ పార్ట్ 2, 3కి అయితే కొంచెం డీప్గా ప్లాన్ చెయ్యి, అది మంచి డెప్త్గా తీస్తే ప్రేక్షకులందరూ మన ఛానల్ని మంచిగా సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే ఇంత మంచిగా ఉంది కదా అని చెప్పి.
ఉమ్. ఉమ్. కాకరకాయ కూర అయితే ఓకే కదా?
మొత్తానికైతే అయ్యో మీకు ఇంకొక ముచ్చట చెప్పాలి, నిన్న ఫోన్ చేసిండు కాస్ట్యూమ్స్ రజని గారు, ఏంటిది ఏమేమిటి అండి ఏంటి అండి కాస్ట్యూమ్స్ అని నేను అడిగిన, ఏం సారీస్ నార్మల్ సారీస్ అని చెప్పిండు. సరే అండి అని మాట్లాడి కడిగేస్తాడు. రజని రేపు ఏం కూర నువ్వు అంటావా అన్నాడు. ఒక్కటిసారి ఫుల్ నవ్వొచ్చింది, ఆపకుండా మహేష్ నాకు కాకరకాయ చారు మీ మిస్సెస్ మంచిగా చేసింది, కాకరకాయ చారు చేయమను అన్న. ఇలా మంచిగా కాకరకాయ చారు సూపర్ చేసింది, ఫుల్గా తిన్నా. ఇలా 2 సార్లు అన్నం తిన్నా, సీన్లో అన్నం తిన్నా, మళ్ళీ షూట్లో అన్నం తిన్నా.
సుశీల ఏమన్నా జరిగినా ఆమెకు కాకరకాయ పులుసు కానీ కాకరకాయ తినడం ఇష్టమేనట.
ఏమన్నా
కాకపోతే ఒక్క ఇక్కడ మహేష్ అన్న ఇంటికి అత్తనే మంచిగా ఉంటుంది కాబట్టి తింటా, లేకపోతే నేను
ఎందుకంటే ఏం నొప్పియాడు కాబట్టి ఎవరైనా అడ్జస్ట్ అవుతారు అన్నట్టు గట్లుంటుంది.
మంచిగా ఉంటుంది కాబట్టి నేను తింటా, లేకపోతే తినాను.
మంచిగా వండింది కర్రీ, బాగా వండుతుంది.
కానీ మహేష్ అన్న చెప్పలే
అంతే. ఆమె తినడట.
వీళ్ళ
మన అంకో ప్రసాద్ అన్న కూడా తినాడట.
తినదట.
వీళ్ళ మమత మంచిగా కర్రీస్ వండుతుంది, ఫుడ్ అయితే హోమ్ మేడ్ కదా మస్తు వండుతుంది.
ధర్మారం ప్రసాద్ అన్న కూడా కాకరకాయ తిన్నాడు. నా బలవంతం మీద తిన్నాడు ఆ రోజు. అంటే నాకు తెలియదు ఆయన తిన్నాడని. తిన్నాడు మంచిగానే, తర్వాత అన్నాడు అన్న నేను తినా అన్న అని. ఇక అయిపోయినాక చెప్తాం, మనం ఏం చెప్తాం.
వంట కొంచెం రుచిగా ఉంటే తినచ్చులే, కానీ వంట మాత్రం మంచిగా ఉంటాయి ఇక్కడ, బాగుంటుంది.
ఆ.
ఏ పోదామా?
ఉమ్.
ఓకే బాయ్,
చూసిరా మొత్తానికి అయితే వ్లాగ్ రిలీజ్ అయిన తర్వాత వీడియో ఎట్లుంటుంది అనేది కూడా చూడుర్రి.
చూద్దాం ఇక. బాగానే ఉంది స్టోరీ, బాగానే ఉంది, సెంటిమెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని రకాలుగా ఉన్నాయి.
ఉమ్.
Step by step step by step అన్నీ పోయినాయి. సూపర్గా నచ్చుతాయి మీకు కూడా. ఓకే మరి
మొత్తానికైతే వ్లాగ్ సపోర్ట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్, thank you.
ఈ వ్లాగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్పు.
ఈ వ్లాగ్ ఛానల్ ఏంటిది?
MaaTelangana Muchatlu Vlogs.
అయ్యో MaaTelangana Muchatlu Vlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు, ఎందుకంటే మేము వీడియోస్ ఎట్లా చేస్తాం, ఎంత కష్టపడతాం, ఏంది సరదాగా మాట్లాడుకునే ముచ్చట్లన్నీ వ్లాగ్లో మీకు చూపిస్తాం. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు.
మీ సపోర్ట్ మాకు ఎనర్జీ, మీరు సపోర్ట్ చేస్తే మేము ఇంకా ఇంకా వీడియో చేస్తాము.
మీరు సపోర్ట్ చేస్తే ఎనర్జీతో ఇంకా పంది లెక్క అవుతాడు బోండం. ఓకేనా?
మీ దీవెనతోనే ఇంత దొడ్డు అవుతున్నా.
<laughs> Okay బాయ్.
okay మరి బాయ్, చలో బాయ్.